చిలకలూరిపేట పట్టణంలో మార్కెట్ సెంటర్లో నిర్మాణం జరుగుతున్న కొత్త ఫిష్ మార్కెట్ను మున్సిపల్ చైర్మన్ షేక్ రఫ్ఫాని ఈరోజు పరిశీలించారు. మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లు అంచనా వ్యయంతో ఈ ఆధునిక ఫిష్ మార్కెట్ నిర్మాణం జరుగుతుంది. ఇంతకు ముందు రోడ్డుపై మటన్, చికెన్, చేపల వ్యాపారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొనడం వల్ల వారి సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ సౌకర్యవంతమైన భవనం నిర్మిస్తున్నట్లు తెలిపారు. గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ పూర్తి కాగా ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కోసం పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వార్డ్ కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మన శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు మా తోటి కౌన్సిలర్ తిరుమల గారితో, అదేవిధంగా డిఈ గారితో ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు డిఈ గారు చెప్పినట్టు రెండవ స్లాబ్ నిర్మాణం చేస్తున్నారు, స్లాబ్ వేస్తున్నారు. ఎమ్మెల్యే గారి ఆదేశాల గురించి డిఈ గారు చెప్పారు. ఏది ఏమైనప్పటికీ జనవరి నెలలో ఈ యొక్క ఫిష్ మార్కెట్ని ప్రారంభించాలన్న ఉద్దేశంతో మరి Municipality సిబ్బంది కూడా త్వరితగతంగా పనిచేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని, అంటే ఈ యొక్క నిర్మాణాన్ని ఇంత వేగంగా చేపట్టినందుకు కాంట్రాక్టర్కి, అదే అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, జనవరి నెలలో దీన్ని ప్రారంభోత్సవానికి పూర్తి కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.